హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ ఒక జావ కనిపిస్తుంది కదండి. ఈ జావ వచ్చేసి సగ్గు బియ్యము, బార్లీ గింజలు రెండు మిక్సీకి వేసి పౌడర్లా చేసి పెట్టుకున్నాను ముందుగా నేను. అప్పుడప్పుడు నాకు ఎప్పుడు కాసుకోవాలి, జావ తాగాలి అనిపించినప్పుడు ఇలా నేనైతే వాటర్ బాగా బాయిల్ చేసి ఒక రెండు మూడు స్పూన్లు ఈ పౌడర్ వేసేసి ఇలా జావలా కాసుకుంటానండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే, బార్లీ గింజలు సగ్గుబియ్యంలో ఉన్న మంచి గుణాలు ఏంటి అంటే, ముఖ్యంగా శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది అన్నమాట. ఈ వేడి వల్ల శరీరంలో నొప్పులు కావచ్చు, చాలా ఇబ్బందికరంగా ఎన్నో రోగాలకి దారితీసే వేడిని మనం నియంత్రించాలి అంటే మరి ఈ సగ్గుబియ్యము ప్లస్ బార్లీ గింజలు అనేది తీసుకోవటం చాలా మంచిదన్నమాట. అంటే ఈ సగ్గుబియ్యము అనేది కర్ర పెండలం అనే ఒక అంటే దుంప అన్నమాట. అది భూమి లోపల ఉంటుంది. అంటే మన ఈ క్యారెట్, బీట్రూట్ ఎలాగా భూమిలో పండుతుందో పంట, ఆ రకంగా ఈ కర్ర పెండలం అనేది కూడా అయితే చాలా లోతుగా వెళ్ళిపోతాయి వేళ్ళు అన్నమాట అవి. ఈ కర్ర పెండలం అనేది లోతుగా వేళ్ళు భూమిలోకి వెళ్ళిపోయిన దాన్ని మరి కింద భూమిలో తవ్వి గనిసిగడ్డలు ఏ విధంగా బయటకు తీస్తారో, గనిసిగడ్డలన్నా కొంచెం పైకే ఉంటాయి భూమికి, కానీ ఈ కర్ర పెండలం అనేది మాత్రం చాలా భూమికి లోపలి భాగంలో ఎక్కువ ఉంటుంది అన్నమాట. చాలా లోతు తవ్వాల్సిన పరిస్థితి భూమిని. సో కాబట్టి ఆ కర్ర పెండలం తీసుకొని సగ్గు బియ్యాన్ని తయారు చేస్తారండి. అయితే ఈ సగ్గు బియ్యంలో ఈ బార్లీ గింజల్లో ఉండే ఒకే ఒక క్వాలిటీ ఏంటంటే శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తాయి. తర్వాత వచ్చేసి ఈ సగ్గు బియ్యంలో మాత్రము ఏముంటుందంటే తనకున్న రెండో సుగుణం ఏంటంటే మరి శక్తిని వెంటనే శక్తిని ఇచ్చేస్తుంది అన్నమాట. సో కాబట్టి ఈ శక్తిని ఇవ్వడానికి ఇప్పుడు చాలామందికి జ్వరాలు, మోషన్స్, వామిటింగ్స్ అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మరి ఈ ఫుడ్ అనేది మాత్రము చాలా మంచి ఫుడ్ అన్నమాట. చాలామందికి ఒక్కోసారి ఏం జావ కాసుకోవాలి, ఏం పెట్టాలి, ఎక్కువగా చాలామందికి మొదట గుర్తొచ్చేది ఏంటంటే రాగి జావ. సరే, కొంతమందికి రాగి జావ తాగినప్పుడు కొంతమంది నిమ్ము ఉన్న వాళ్ళు మాత్రము ఎక్కువ సార్లు తీసుకోకూడదు రాగి జావని.
అందులో చలికాలంలో తక్కువ తీసుకోవాలి. అలాంటిది ఇంకా ఒక రాగి జావేనా అంటే ఇలా మనము రకరకాల జావలు చేసుకోవచ్చు. చాలామంది ఎక్కువగా సగ్గుబియ్యాన్ని పాయసానికే చేస్తారు. కానీ ఇలా కూడా మనము ఈ ఎండాకాలంలో మనం డీహైడ్రేషన్ నుంచి మరి మనల్ని మనం కాపాడుకోవటానికి ఈ విధంగా జావ చేసుకొని తాగొచ్చండి. ఇది ఎవరెవరు తాగుతారు, ఎప్పుడు తాగుతారు, ఎందుకు తాగుతారు అంటే ఫస్ట్ మనకి వచ్చేసి గర్భిణీ స్త్రీలండి. గర్భిణీ స్త్రీలు వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ ఉంటే మాత్రం ఏ ఫుడ్డు తీసుకోరు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి శక్తి కావాలి, వాళ్ళ ఒంటిలో ఉన్న వేడి పోవాలంటే ముందుగా గర్భిణీ స్త్రీలు మరి బిడ్డకి మంచి ఆహారం పోషకాలు కావాలి కాబట్టి మరి ఈ ఫుడ్ తీసుకోవటం చాలా చాలా ఉత్తమం అండి. సరిగా ఆహారం తీసుకోలేనప్పుడు నీరసం రాకుండా ఉండటం కోసము మనము ఈ ఫుడ్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇందులో కొంచెం బెల్లం వేసేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం పాలు పోసి ఇవ్వచ్చు. లేదు కొంచెం బెల్లం వేసి కొంచెం సాల్ట్ వేసి ఇవ్వచ్చు, పాలు లేకపోయినా కూడా. మనకు ఏ విధంగా ఇష్టం ఆ విధంగా చేయొచ్చు. సెకండు వచ్చేసి ఇప్పుడు తల్లిపాలు ఆరు నెలలు కంప్లీట్ తాగి తల్లిపాలు తాగుతూ అనుబంధ ఆహారం తింటున్న బిడ్డలకు కూడా ఈ ఏడో నెల బిడ్డ దగ్గర నుంచి మూడో సంవత్సరం బిడ్డ వరకు ఈ ఫుడ్ అనేది ఎలా ఉంది, లిక్విడ్గా ఉంది కదండి, ఇలా సాలిడ్ ఫుడ్ అన్నమాట. ఈ ఫుడ్ ఇవ్వటం ద్వారా పిల్లలకు కూడా చక్కగా త్వరగా గ్రోత్ అనేది పెరగవచ్చు. ఇందులో కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా కొంచెం బెల్లం వేసుకొని కొంచెం పాలు పోసుకొని పిల్లలకి ఇవ్వచ్చు అన్నమాట. అయితే పిల్లలకి ఇచ్చే విషయంలో మాత్రం అండి ఎలా ఇవ్వాలంటే ఫస్ట్ ఫస్ట్ ఒక స్పూన్ తీసుకోవాలి. అంటే ఆ ఏడు నెలల బిడ్డకి ఈ స్పూన్ అనేది పెద్ద స్పూను, ఈ స్పూన్ తోటి అంటే రెండు మూడు స్పూన్లు అవుతుంది అన్నమాట చిన్న స్పూన్లు అయితే. అలా పెట్టాలి. అలా ఈరోజు రెండు స్పూన్లు పెట్టాను, అలా రేపు మూడు స్పూన్లు పెట్టాను, ఎల్లుండి నాలుగు స్పూన్లు పెట్టాను. అలా బిడ్డ పెరిగే కొంది స్పూన్ల శాతం పెరుగుతూ ఉండాలి తప్ప ఏడు నెలల బిడ్డ వచ్చింది కదా ఇంకా మన ఇష్టము సగ్గు ఈ జావ కాసాం కాబట్టి గిన్నెలు గిన్నెలు పెట్టేయచ్చు అనుకోవద్దండి. ఏదైనా కూడా మితంగా తినాలి. పెద్దలైనా చిన్నలైనా వారి వయసును బట్టి వారి పరిమాణము ఆహారం ఎంత తీసుకోవాలి అనేది మనము ప్లాన్ చేసుకోవాలి. సో కాబట్టి ఇప్పుడు ఒక సంవత్సరం బిడ్డ అనుకోండి, ఒక హాఫ్ కప్ ఇవ్వచ్చు, అంటే ఒక యాభై గ్రాములు బిడ్డకి తాపొచ్చు అన్నమాట. అంటే ఏదైనా కూడా ఈరోజు మనం ఈ జావ కాసాం కాబట్టి ఒక గిన్నెకి ఒక వంద గ్రాములు పట్టేద్దాం అనుకోవడానికి లేదన్నమాట. సో కాబట్టి కొంచెం కొంచెం అంటే ఎక్కువ సార్లు తక్కువ మోతాదులో బిడ్డలకి ఇవ్వాలి. ఇంకొకటి ఇంకెవరికి ఇవ్వచ్చు అంటే ఎవరికైతే మోషన్స్ అవుతున్నాయో వామిటింగ్స్ అవుతున్నాయో కాబట్టి వాళ్ళు నీరస పడిపోతారు కాబట్టి వాళ్ళకి కూడా ఈ ఫుడ్ని మనము ఇలా ఇవ్వచ్చు, కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేయచ్చు అన్నమాట. సో కాబట్టి ఈ అలాంటి వారికి ఇవ్వచ్చు. ఇంకా ముసలివారు ఉంటారండి, అంటే ముసలివారు అనకూడదు, సీనియర్ సిటిజన్స్ అన్నమాట. అంటే మన వృద్ధులు అన్నమాట. అంటే వారు పెద్దవారు అయిపోతారు కదా, శరీరం బలహీనమైపోయి సరిగా అన్నము అరగక మరి ఆ ఆకలి తగ్గిపోయి శక్తిహీనులు అయిపోయిన పెద్దవారు ఉంటారు కదండి. మన ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు ఉంటారు కదండి. అలాంటి వారికి కూడా మనము ఇలా జావ రూపంలో ఈ సగ్గుబియ్యము, బార్లీ గింజలు, ఈ జావ అనేది కూడా మనము ఇవ్వచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు ఇంకా డీహైడ్రేషన్ అయిన వారికి కూడా ఈ ఫుడ్ ఇవ్వచ్చు అండి. అంటే ఎండకి ఎక్కువగా వచ్చి వాళ్ళు కొంచెం నీరసపడిపోయి అలాంటి ఉన్న పరిస్థితుల్లో కూడా మరి కొంచెం వీలైతే కొబ్బరి బొండ ఇవ్వచ్చు, లేదంటే ఇలా జావ కాసి ఇవ్వచ్చు అన్నమాట. సో కాబట్టి ఇంకా ఇంకా ఏంటంటే ఇప్పుడు మనకి చికెన్ ఫాక్స్ అట్లా వచ్చిన పిల్లలు ఉంటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ, అలాంటి వాళ్ళకు కూడా ఈ జావ అనేది చాలా శ్రేష్టం అన్నమాట. ఎందుకు అంటే ఇందులో ఎలాంటివి కూడా మరి తినకూడని ఆహారం అంటూ ఏమీ లేదు. కాబట్టి మనం పిల్లలకి అన్ని విషయాల్లో ఈ ఈ జావ అనేది చాలా పోషకాలు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇంకొకటి మనకి కొంచెం అప్పటికప్పుడు ఫుడ్ కావాలి, ఆకలి అవుతుంది, మనం బయటికి వెళ్ళొచ్చేమో, మనకు వెంటనే నీరసంగా ఉంది, మనం లేచి వంట చేసుకొని కొంచెం తినాలి, ఇంకా అప్పటికి మనకు చాలా లేట్ అయిపోద్ది అనుకున్నప్పుడు కూడా మరి మనమైతే ఈ విధంగా జావ అప్పటికప్పుడు చేసుకొని తాగేసింది ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నామంటే వెంటనే మనకి శక్తి వచ్చేస్తుంది. సో కాబట్టి నేనైతే ఇదిగోండి నేను ఈ డబ్బాకి స్టోర్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. అంటే ఇది ఈ డబ్బా నిండా నేను పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం అయిపోయింది కాబట్టి మరలా ఇది అయిపోయిన వెంటనే నేను ఒక వంద గ్రాములు అంటే ఒక వంద గ్రాములు సగ్గుబియ్యం, ఒక యాభై గ్రాములు బార్లీ గింజలు తీసుకుంటాను. వేపనండి, వేపకుండానే అలాగనే మరి వాటిని నేను మిక్సీకి అయితే పట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను అన్నమాట. అంటే ఒక్కోసారి మనకి ఎలాంటి పరిస్థితులు అంటే ఒక్కోసారి మనము మన ఇంటి వారికే కాకుండా మరి ఎవరైనా మన ఇంటి చుట్టుపక్కల వారికి కూడా మనము ఇలాంటి మన దగ్గర ఇలాంటి ఫీడ్ ఉందనుకోండి, కొంచెం వాళ్ళకు ఒక రెండు మూడు స్పూన్లు పెట్టవచ్చు. అంటే అప్పటికప్పుడు వాళ్ళు చేసుకోలేరు కదా, అలాంటప్పుడు కూడా మనం ఒక హెల్ప్గా కూడా మనం ఈ విధంగా ఉపయోగపడవచ్చు అన్నమాట. కాబట్టి మనము చేసేది మంచి అంటే పిల్లలకి ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా ఎదిగే పిల్లలకు కూడా ఈ ఫుడ్డు మరి మనము సాయంత్రం పూట కొంచెం స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. అంటే స్నాక్స్ అంటే ఒక స్నాక్సే కాదు కదండి, సాయంత్రం పూట జావలా కూడా మనము ఆడుకొని ఆడుకొని వచ్చిన పిల్లలకి క్రికెట్ ఆడొస్తారు, లేదంటే జంప్ చేసి వస్తారు, ఇంకా బయట ఆడొస్తారు. అలాంటి పిల్లలకు కూడా ఈ విధంగా మనము ఈ జావ కాసి కొంచెం బెల్లం వేసి కొంచెం పాలు పోసి వీలైతే కొంచెం సాల్ట్ వేసి ఇవ్వగలిగితే ఇంతకు మించిన ఫుడ్ ఇంకొకటి ఉండదండి. సో కాబట్టి నేను చేసే ప్రయోగాలన్నీ కూడా మరి మీ అందరికీ అంటే రాబోయే తరాలకి ఒక నిధిని నేను ఏర్పాటు చేశాను అన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఓకే అండి, thank you, bye.